E20 blending పెట్రోల్కు వ్యతిరేకంగా తనను రాజకీయంగా లక్ష్యం చేసుకునేందుకు సోషల్ మీడియాలో పెయిడ్ క్యాంపెయిన్ నడుస్తుందని కేంద్ర రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఆరోపించారు. ఆటోమొబైల్ తయారీదారుల సంఘం వార్షిక సమావేశంలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా E20 blending petrol విమర్శలపై నితిన్ గడ్కరీ ఎదురుదాడి చేశారు. పెట్రోల్లో ఇంధనాల బ్లెండింగ్పై అడిగిన పలు ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. ఆటోమొబైల్ తయారీదారులు, Automotive Research Association of India వంటి సంస్థలు పెట్రోలులో ఇంధనాలు బ్లెండింగ్పై తమ పరిశోధనలను పంచుకున్నాయని గడ్కరీ తెలిపారు. మీ పరిశ్రమ పనిచేసే విధానం తరహాలోనే రాజకీయాలు కూడా పనిచేస్తాయి. సోషల్ మీడియా పెయిడ్ క్యాంపెయిన్ జరుగుతుంది. ఇది నన్ను రాజకీయంగా లక్ష్యంగా చేసుకునేందుకు, దాంట్లో ఎలాంటి వాస్తవం లేదు. ప్రతిదీ స్పష్టంగా ఉంది. ఇంధనాల మిశ్రమం అనేది దిగుమతికి ప్రత్యామ్నాయం, కాలుష్యం రహితమైన స్వదేశీ అని గడ్కరీ తెలిపారు. భారత శిలాజ ఇంధనాల దిగుమతిపై భారీ మొత్తాన్ని ఖర్చు చేస్తుందని గడ్కరీ తెలిపారు. శిలాజ ఇంధన దిగుమతులను తగ్గించడానికి ఆదా చేసిన మొత్తాన్ని భారత ఆర్థిక వ్యవస్థలో పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నించడం మంచి చర్య కాదా అని ఆయన ప్రశ్నించారు. మొక్కజొన్న నుంచి ఇంధనాలను తయారు చేస్తాం. ఈ చర్య రైతులకు 45,000 కోట్ల ప్రయోజనం చేకూర్చింది అని పేర్కొన్నారు.